ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో రేపు రిలీజ్ చేస్తున్న సేవా టికెట్స్ గురించి, అలాగే ప్రస్తుత దర్శనం వివరాలను, ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను, అలాగే ఏప్రిల్ నెలకి సంబంధించి ఇంకా కూడా కొన్ని తేదీలకి దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. వాటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. ఇంకా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా రేపు రిలీజ్ చేస్తున్న ఏప్రిల్ నెలకి సంబంధించిన సేవా టికెట్స్ యొక్క సమాచారం. The Srivari Seva voluntary service general quota for Tirumala and Tirupati for the month of April 2024 will be released on 27/1/2024 at 11 AM. అంటే తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన శ్రీవారి సేవ అంటే స్వచ్ఛంద వాలంటీర్ సేవని ఏప్రిల్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి 27వ తారీఖు అనగా రేపు ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. శ్రీవారి సేవ అంటే స్వామివారి దర్శనార్థం వచ్చినటువంటి భక్తులకి క్యూ లైన్లో మజ్జిగ, పాలు, మంచినీళ్లు ఇవి అందించడం, ఇంకా క్యూ లైన్లో వెళ్లే భక్తుల్ని జరగండి గోవింద అంటూ ముందుకు పంపించడం, అలాగే అన్నప్రసాద భవనంలో భక్తులకి అన్నప్రసాదాన్ని వడ్డించడం, స్వామివారికి పూలమాలలు అల్లే చోట పనిచేయడం, ఈ సేవనే శ్రీవారి సేవ అని అంటారండి. ఈ శ్రీవారి సేవకి ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా అంటే ఇండివిజువల్గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా 10 మంది నుంచి 15 మంది సభ్యుల వరకు ఒక గ్రూప్గా అయినా బుక్ చేసుకోవచ్చు. అండ్ ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా ఈ శ్రీవారి సేవకి బుక్ చేసుకోవచ్చు. ఈ సేవకు బుక్ చేసుకునే భక్తులకి ఏజ్ అనేది 18 సంవత్సరాల పైన 60 సంవత్సరాల మధ్య వయసు కలిగి ఉండాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఏప్రిల్ నెలలో తిరుమలలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు ఈ శ్రీవారి సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ దీనిని గమనించుకొని రేపు ఉదయం 10 గంటల 59 నిమిషాల కల్లా srivariseva.tirumala.org అనే ఈ వెబ్సైట్లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ రెడీగా ఉండి ఈ సేవని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. శ్రీవారి సేవని బుక్ చేసుకున్న భక్తులు 7 రోజుల పాటు సేవ చేయాల్సి ఉంటుంది. 7 రోజులు సేవ అయిపోయాక చివరి రోజున స్వామివారి దర్శనం కల్పిస్తారండి. ఇకపోతే next the Navaneetha Seva voluntary service general quota for the month of April 2024 will be released on 27/1/2024 at 12 PM. అంటే తిరుమల నవనీత సేవని ఏప్రిల్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి 27వ తారీఖు అనగా రేపు మధ్యాహ్నం 12 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. నవనీత సేవ అంటే తిరుమల శ్రీవారి గోశాలను శుభ్రం చేయడం, వెన్న తీయడం, రంగోలీ వేయడం, పిడకలు చేయడం, ఈ సేవని నవనీత సేవ అంటారు. ఈ నవనీత సేవకి కేవలం ఆడవారు మాత్రమే ఎలిజిబుల్. అది కూడా 35 సంవత్సరాల పైన 50 సంవత్సరాల మధ్య వయసు కలిగిన ఆడవారు మాత్రమే ఈ నవనీత సేవకి ఎలిజిబుల్ అండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఏప్రిల్ నెలలో ఈ నవనీత సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా రేపు ఉదయం 11:59 కల్లా ఈ వెబ్సైట్ లో మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ అండ్ పాస్వర్డ్తో లాగిన్ రెడీగా ఉండి ఈ నవనీత సేవని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ సేవకి కూడా ఒక్కొక్కరు సింగిల్ సింగిల్ అంటే ఇండివిజువల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదు 10 మంది నుంచి 15 మంది సభ్యుల వరకు ఒక గ్రూప్ గా అయినా బుక్ చేసుకోవచ్చు. ఈ నవనీత సేవని బుక్ చేసుకున్న భక్తులు కూడా 7 రోజుల పాటు సేవ చేయాల్సి ఉంటుంది. చివరి రోజున స్వామివారి దర్శనం కల్పిస్తారండి. ఇకపోతే next the Parakamani Seva voluntary service general quota for Tirumala for the month of April 2024 will be released on 27/1/2024 at 1 PM. అంటే తిరుమల పరకామణి సేవని ఏప్రిల్ మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి 27వ తారీఖున అనగా రేపు మధ్యాహ్నం 1 గంటకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. పరకామణి సేవ అంటే స్వామివారి దర్శనార్థం వచ్చిన భక్తులు హుండీలో సమర్పించిన కానుకలను లెక్కించే సేవనే పరకామణి సేవ అంటారు. ఈ పరకామణి సేవకి కేవలం మగవారు మాత్రమే ఎలిజిబుల్, అది కూడా private bank employees and government employees మాత్రమే ఎలిజిబుల్ అండి. ఈ పరకామణి సేవ 3 రోజులు లేదా 4 రోజుల సేవ అనేది ఉంటుంది. ఈ సేవని బుక్ చేసుకున్న భక్తులు 3 రోజులు లేదా 4 రోజులు సేవ చేసిన తరువాత చివరి రోజున స్వామివారి దర్శనం కల్పిస్తారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఏప్రిల్ నెలలో తిరుమలలో పరకామణి సేవలో పాల్గొనాలి అనుకుంటున్నారో ఆ భక్తులు రేపు మధ్యాహ్నం 12:59 కల్లా ఈ వెబ్సైట్లో లాగిన్ రెడీగా ఉండి ఈ సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అసలు ఈ సేవలు అంటే ఏంటి, ఎన్ని రకాల సేవలు ఉంటాయి, ఏ ఏ సేవలకి ఎవరెవరు అర్హులు అనే దానికి సంబంధించి పూర్తి వివరాలతో ఒక వీడియోని, ఇంకా ఈ శ్రీవారి సేవకు కావచ్చు, నవనీత సేవకు కావచ్చు, పరకామణి సేవకు కావచ్చు ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ రెండు వీడియోస్ యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు ఈ సేవా టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఇకపోతే ఏప్రిల్ నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఆన్లైన్లో ఇంకా కూడా అవైలబుల్లో ఉన్నాయండి. అవి వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ అంటే 500 రూపీస్ దర్శనం టికెట్స్ అనేవి ఏప్రిల్ నెలలో కొన్ని తేదీలకు అవైలబుల్లో ఉన్నాయి. ఆ అవైలబిలిటీని మీకు ఇప్పుడు చూపించడం కోసం నేను టీటీడీ వెబ్సైట్ని ఓపెన్ చేసి వర్చువల్ సేవ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ చెక్ మార్క్ ఇచ్చి ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నా. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఏప్రిల్ 8వ తారీఖుపై క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేస్తే ఆ తేదీలో అన్ని వర్చువల్ సేవలు కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఆర్జిత బ్రహ్మోత్సవం వర్చువల్ సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ ఏ తేదీకి అవైలబుల్లో ఉన్నాయి అనేది చెక్ చేయడానికి ఇక్కడ బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చి ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే చూడండి 9వ తేదీకి 9 టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. 10వ తేదీకి ఇంకా ఎక్కువ టికెట్స్, 11వ తేదీకి కొన్ని టికెట్స్, 15, 16, 17, 18, 19 ఇలా ఈ తేదీలన్నింటికీ కూడా దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే కళ్యాణోత్సవం వర్చువల్ సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ అవైలబిలిటీని మీకు చూపించడం కోసం కళ్యాణోత్సవం సేవ దగ్గర బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చి ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే చూడండి, ఏప్రిల్ 10వ తారీఖుకి కొన్ని టికెట్స్ ఉన్నాయి. ఇంకా 11, 15 నుంచి 19వ తేదీ వరకు, 22, 24, 25, 30 ఈ తేదీలకి దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇంకా సహస్ర దీపాలంకరణ వర్చువల్ సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ అనేవి ఏప్రిల్ 9వ తేదీ నుంచి 11వ తేదీ వరకు అవైలబుల్లో ఉన్నాయి. అలాగే 15వ తేదీ నుంచి 19వ తేదీ వరకు, 22వ తేదీ నుంచి 26వ తేదీ వరకు, 29, 30 ఈ తేదీలకి దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా ఊంజల్ సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ అవైలబుల్ అనేది ఏప్రిల్ 9వ తేదీ నుంచి 10వ తేదీ వరకు, అలాగే 15వ తేదీ నుంచి 19వ తేదీ వరకు, ఇంకా 22వ తేదీ నుంచి 26వ తేదీ వరకు, అలాగే 29, 30 ఈ తేదీలకి వర్చువల్ సేవా టికెట్స్ ద్వారా దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఏప్రిల్ నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఈ వర్చువల్ సేవా టికెట్స్ అంటే 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని ఆ తేదీకి తిరుమలకు వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఈ వర్చువల్ సేవా టికెట్స్ ద్వారా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకున్న భక్తుల్ని కూడా 300 రూపీస్ దర్శనం క్యూ లైన్ లోనే అలో చేయడం జరుగుతుంది. అంటే మీరు ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేయాల్సి ఉంటుందండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా జనవరి 25వ తారీఖు గురువారం రోజున 54,105 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 23,590 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,44,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. నిన్నటితో పోలిస్తే ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొద్ది వరకు పెరిగింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠ క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్ లోను ఇంకా నారాయణగిరి గార్డెన్ లో ఉన్న అన్ని షెడ్లోను భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో శిలాతోరణం సర్కిల్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 20 నుంచి 24 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా వినోద్ కుమార్ గారు, అక్క దర్శనం టికెట్ ఉంటేనే రూమ్లు ఇస్తున్నారా ప్రజెంట్ అని అడుగుతున్నారు. అలా ఏం లేదండి. తిరుమల కొండపై అకామిడేషన్ రూమ్స్ పొందడానికి దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ అయితే కాదు. ఎటువంటి దర్శనం టికెట్స్ లేకుండా ఫ్రీ దర్శనం అంటే ధర్మ దర్శనంకి వచ్చే భక్తులకి కూడా రూమ్స్ అనేవి ఇస్తున్నారు. అందులో ఎలాంటి ఇబ్బంది లేదండి. అలాగే నెక్స్ట్ భరత్ గారు, శ్రీవారి మెట్టు మార్గంలో ఫ్రీ దర్శనం ఇప్పుడు ఇస్తున్నారా అని అడుగుతున్నారు. శ్రీవారి మెట్టు మార్గంలో ప్రతిరోజు కూడా ఉదయం 6 గంటల నుంచి దివ్య దర్శనం టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ రోజుకు సంబంధించిన టోటల్ 5000 టోకెన్స్ అయిపోయే వరకు కంటిన్యూస్ గా ఇస్తారు. ఆ టోకెన్స్ అయిపోయిన వెంటనే ఆ కౌంటర్ ని క్లోజ్ చేయడం జరుగుతుంది. తిరిగి మరుసటి రోజుకి సంబంధించిన టోకెన్స్ ని మరుసటి రోజు ఉదయం 6 గంటల నుంచి ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. అలాగే నెక్స్ట్ వెంకటేశ్వర ప్రింటర్స్ గారు, మేడం వర్చువల్ సేవా టికెట్స్ క్యాన్సిల్ ఎలా అని అడుగుతున్నారు. వర్చువల్ సేవా టికెట్స్ ని క్యాన్సిల్ చేసుకోవడానికి ఎలాంటి ఆప్షను లేదండి. ఒక వర్చువల్ సేవలనే కాదు, ఎటువంటి సేవా టికెట్స్ అయినా దర్శనం టికెట్స్ అయినా వన్స్ ఒక్కసారి మీరు ఆన్లైన్ లో బుక్ చేసుకున్నారు అంటే ఆ టికెట్స్ ని వేరే తేదీకి పోస్ట్ పోన్ are prepone చేసుకోవడానికి కానీ క్యాన్సిల్ చేసుకోవడానికి కానీ ఎలాంటి ఆప్షను లేదు. అండ్ మీకు అమౌంట్ కూడా రీఫండ్ అనేది రాదండి. కాబట్టి సేవా టికెట్స్ కావచ్చు, దర్శనం టికెట్స్ కావచ్చు, మీరు ఏ తేదీకైతే బుక్ చేసుకొని ఉంటారో ఆ తేదీకి తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే నెక్స్ట్ బివి లక్ష్మి గారు, hi madam, local temple సేవా టికెట్స్ కి యాప్లో ఆప్షన్ మార్చేశారా? ఇప్పుడు సేవా టికెట్స్ బుక్ చేయడం ఎలాగో తెలుపగలరు, ధన్యవాదములు అని అడుగుతున్నారు. టీటీ దేవస్థానం మొబైల్ యాప్లో లోకల్ టెంపుల్ సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఎలాంటి ఆప్షన్ చేంజ్ చేయలేదండి. మీరు టీటీ దేవస్థానం మొబైల్ యాప్ ని ఓపెన్ చేసిన తర్వాత ఫిలిగ్రామ్ సర్వీసెస్ లో మోర్ సర్వీసెస్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే లోకల్ టెంపుల్స్ కి సంబంధించిన అన్ని టెంపుల్స్ యొక్క నేమ్స్ అంటే తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్ నేము, అలాగే శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి టెంపుల్ నేము, తిరుపతిలోని గోవిందరాజ స్వామివారి టెంపుల్ నేము, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి టెంపుల్ నేమ్, ఇలా లోకల్ టెంపుల్ నేమ్స్ అన్ని కూడా ఫిలిగ్రామ్ సర్వీసెస్ లో కనిపిస్తాయి. మీరు లోకల్ టెంపుల్స్ లో ఏ టెంపుల్లో అయితే ఆ సేవని మీరు బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ టెంపుల్ పై క్లిక్ చేసుకొని ఆ సేవని మీరు బుక్ చేసుకోవచ్చు. ఆప్షన్స్ అయితే ఏమీ చేంజ్ చేయలేదండి. అలాగే నెక్స్ట్ నాగమల్లేశ్వరరావు గారు, అర్చన తోమాల టికెట్స్ కావాలి అంటే ఏం చేయాలి అని అడుగుతున్నారు. అర్చన తోమాల టికెట్స్ ని 3 విధాలుగా పొందవచ్చు. ఒకటి online lucky dip. Online lucky dip అనేది ఆల్రెడీ ఏప్రిల్ నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయిందండి. ఇంకా ఏప్రిల్ నెల వరకు ఆన్లైన్ లక్కీ డిప్ లో ఈ టికెట్స్ అనేవి అవైలబుల్లో ఉండవు. 2 ఆఫ్లైన్ లక్కీ డిప్. అర్చన తోమాల ఈ 2 సేవలు మంగళవారం, బుధవారం, గురువారం ఈ 3 రోజుల పాటు స్వామివారి ఆలయంలో నిర్వహిస్తారు. మీరు ఈ 3 రోజుల్లో ఏ రోజైతే ఆ సేవలలో పాల్గొనాలి అనుకుంటున్నారో దానికి ముందు రోజు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మంగళవారం రోజు సేవలో పాల్గొనాలి అనుకోండి, ముందు రోజు అంటే సోమవారం రోజున తిరుమలకి చేరుకొని సిఆర్ ఆఫీస్ వద్ద ఉన్న ఆఫ్లైన్ లక్కీడిప్ ఆర్జిత సేవా కౌంటర్స్ వద్ద ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు ఎప్పుడైనా మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకుని వచ్చి అర్చన కావచ్చు లేదా తోమాలకు కావచ్చు ఆఫ్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలా లక్కీడిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆఫ్లైన్ లక్కీడిప్ యొక్క రిజల్ట్ ని అదే రోజు సాయంత్రం 5:30 నుంచి 6 గంటల మధ్యలో టీటీడీ వారు అనౌన్స్ చేయడం జరుగుతుంది. మీరు కన్నా ఆ రోజు ఆఫ్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ అయితే మీకు సెలెక్ట్ అయినట్టు మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ కి మెసేజ్ వస్తుంది. మీరు తిరిగి అదే ఆర్జిత కౌంటర్స్ వద్దకి రాత్రి 8 గంటల లోపు చేరుకొని ఆ సేవా టికెట్ కి అమౌంట్ పే చేసి ఆ టికెట్ ని పొంది నెక్స్ట్ డే మీరు ఆ సేవలో పాల్గొనవచ్చు. ఒకవేళ మీరు ఆ రోజు ఆఫ్లైన్ లక్కీడిప్ లో సెలెక్ట్ కాలేదు అనుకోండి, సేమ్ అదే ప్రాసెస్ లో మీరు ఆ మరుసటి రోజు ఆఫ్లైన్ లక్కీడిప్ కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. తోమాల అర్చన ఈ రెండు కూడా ఆఫ్లైన్ లక్కీడిప్ లో 10-10 టికెట్స్ మాత్రమే అవైలబుల్ లో ఉంటాయండి. మూడో మార్గం VIP recommendation letters, అంటే ఎవరైనా హయ్యర్ అఫీషియల్స్ అంటే దేవాదాయ శాఖ మినిస్టర్ లేదా టీటీడీ చైర్మన్, ఈఓ గారు, బోర్డు మెంబర్స్ ఇలా ఎవరైనా హయ్యర్ అఫీషియల్స్ తెలిసిన వాళ్ళు కన్నా ఉంటే వాళ్ళ రికమెండేషన్ ద్వారా మీరు తోమాల అర్చన సేవల్లో పాల్గొనవచ్చు. అయితే ఆన్లైన్ లక్కీడిప్ లో కావచ్చు, ఆఫ్లైన్ లక్కీడిప్ లో కావచ్చు, మీరు ఈ సేవలకి సెలెక్ట్ అయితే ఒక్క పర్సన్ కి టికెట్ ప్రైస్ 220 రూపాయలు ఉంటుంది. ఒకవేళ మీరు రికమెండేషన్ కేటగిరీలో కన్నా ఈ సేవల్లో పాల్గొనాలి అంటే ఈ సేవా టికెట్ అమౌంట్ డబుల్ అమౌంట్ ఉంటుంది. అంటే రికమెండేషన్ కేటగిరీలో అయితే ఒక్క పర్సన్ కి టికెట్ ప్రైస్ 440 రూపాయలు ఉంటుందండి. అలాగే నెక్స్ట్ యూజర్ గారు, అక్క మేము యాన్యువల్ వసంతోత్సవం టికెట్స్ బుక్ చేసుకున్నాం, ఏప్రిల్ కి 22కి వచ్చింది, ఇది దర్శనంకి పంపిస్తారా అండి, ప్లీజ్ చెప్పండి అని అడుగుతున్నారు. వసంతోత్సవం సేవా టికెట్స్ ని బుక్ చేసుకున్నటువంటి భక్తులకి సేవ అయిపోయిన తరువాత సుపదం ఎంట్రీ ద్వారా మిమ్మల్ని స్వామివారి దర్శనంకి అనుమతిస్తారు. అయితే మీకు మొదటి గడప దర్శనం ఉండదండి, నార్మల్ దర్శనం జయ విజయుల వద్ద నుంచి నార్మల్ దర్శనమే ఉంటుంది. అలాగే నెక్స్ట్ కడప కింగ్ గారు, అమ్మ కళ్యాణం వర్చువల్ సేవ డన్, బట్ దర్శనం టికెట్ బుకింగ్ టైంలో ఫోటో అప్లోడ్ అంటే ఆధార్ అప్లోడ్ చేయాలా లేదంటే వారి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అప్లోడ్ చేయాలా చెప్పగలరు అని అడుగుతున్నారు. వర్చువల్ సేవల్ని బుక్ చేసుకొని ఆ సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకునే భక్తులు దర్శనం టికెట్ బుకింగ్ టైంలో మీ యొక్క పాస్పోర్ట్ సైజు ఫోటోని 1 MB లోపు ఉన్న JPG లేదా PNG ఫార్మాట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే నెక్స్ట్ పరిమళ దందు గారు, మేము రూమ్ బుక్ చేసాము, రూమ్ బుక్ అవ్వలేదు కానీ అమౌంట్ 2000 రూపీస్ డెబిట్ అయ్యింది, అమౌంట్ తిరిగి వస్తుందా, ఎలా చేయాలి, ప్లీజ్ ఆన్సర్ అని అడుగుతున్నారు. దర్శనం టికెట్స్ను కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ను కావచ్చు, ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు మీకు ఆ టికెట్స్ బుక్ కాకుండా అమౌంట్ కనుక కట్ అయితే మీకు కట్ అయినటువంటి అమౌంట్ 24 అవర్స్లోనే మీ బ్యాంక్ అకౌంట్కి రీఫండ్ అవుతుంది. ఒకవేళ 24 అవర్స్లో రీఫండ్ కాకపోతే 2 to 3 bank working డేస్లో ఆటోమేటిక్గా మీ సేమ్ బ్యాంక్ అకౌంట్కి ఆ అమౌంట్ అనేది రీఫండ్ అయిపోతుందండి.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లింకు అలాగే వాట్సాప్ ఛానల్ లింకు రెండూ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా జాయిన్ అవ్వని భక్తులు అందులో కూడా జాయిన్ అవ్వగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.